కొన్ని పరిస్థితులు అనుకోని దారుణాలకు దారితీస్తాయి. తమ సుఖమే ముఖ్యమనుకున్న కొందరు వ్యక్తిగత నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబంలో తాము ఒక భాగమని ఏ నిర్ణయమైనా కుటుంబం దృష్టిలో తీసుకోవాలన్న సూత్రాన్ని మర్చిపోతారు. అలాంటి నిర్ణయమే ఓ నిండు ప్రాణం బలి తీసుకుంది. సరిగ్గా 10 ఏళ్ల క్రితం ఓ వివాహిత ప్రియుడు బసప్పతో వెళ్ళిపోయింది. అప్పటికే ఆవిడకు 10 ఏళ్ల కుమారుడున్నాడు. తల్లి వేరే అతనితో వెళ్ళిపోయిందని బాలుడు కృంగిపోయాడు. ఎవరైతే తన తల్లిని తీసుకెళ్లాడో అతనిపై పగ పెంచుకున్నాడు. ఎలాగైనా అతన్ని హతమార్చాలని 10 ఏళ్లుగా ఎదురు చూస్తాడు. తాజాగా బసప్ప సొంతూరుకు రావడంతో సదరు యువకుడు అతన్ని హత్య చేసేశాడు. విచక్షణ రహితంగా 16 సార్లు పొడిచాడు. అతని గుండెపై కాలు పెట్టి పోలీసులు వచ్చే వరకు ఎదురు చూశాడు.
Karnataka లో దశాబ్ద కాలం పాటు రగిలిన పగ దారుణ హత్యకు దారితీసింది. కర్ణాటక రాష్ట్రం బెళగావి జిల్లా హులికట్టి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. స్థానికులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. బసప్ప హొసోమని అనే వ్యక్తి 10 ఏళ్ల క్రితం ఓ వివాహితను ప్రేమించాడు. ఇద్దరు కలిసి మహారాష్ట్రకు వెళ్లి స్థిరపడ్డారు. అప్పటికే ఆ వివాహితకు ఓ కుమారుడు, అతని పేరు ఈరయ్య మఠాపతి. ఇక తన తల్లి తీసుకెళ్లినటువంటి బసవప్పపై కక్ష పెంచుకున్నాడు. ఎలాగైనా అతన్ని హతమార్చాలని 10 ఏళ్లుగా ఎదురుచూస్తున్నాడు. అతను దొరకగానే బసప్పను 16 సార్లు కత్తితో పొడిచి చంపాడు. హత్య తరువాత మృతదేహంపై కాలు పెట్టి నిలబడి స్వయంగా పోలీసులకు ఫోన్ చేసి ఎదురుచేశాడు. బాధితుడు బసప్ప హసోమని బసదోని గ్రామానికి చెందినవాడు. సుమారు 10 సంవత్సరాల క్రితం 2016లో ఈరయ్య తల్లితో కలిసి పారిపోయాడు. ఆ తర్వాత అతడు మహారాష్ట్రలోని కొల్హాపూర్లో స్థిరపడ్డాడు. ఈ ఘటన ఈరయ్య మఠాపతిలో లోతైన పగను రేకెత్తించింది. తన తల్లి పారిపోవడం వల్ల కుటుంబానికి అపఖ్యాతి వచ్చిందని, సమాజంలో అవమానం పాలయ్యానని అతడు భావించాడు. ఈ పగను దాచుకుని 10 ఏళ్లపాటు ప్రతీకారం తీర్చుకునే అవకాశం కోసం ఎదురుచూశాడు. ఇటీవల బసప్ప హసోమని తన స్వస్థలానికి తిరిగి వచ్చాడు. ఈ విషయం తెలిసిన ఈరయ్య అతన్ని చంపాలనే నిర్ణయానికి వచ్చాడు. సవదత్తి సమీపంలోని ప్రసిద్ధ ఎల్లమ్మ ఆలయానికి వెళ్లే రోడ్డుపై హులికట్టి గ్రామం వద్ద అతడు కాపు కాశాడు. సోమవారం సాయంత్రం బసప్ప బైక్పై వెళ్తుండగా ఈరయ్య అతన్ని అడ్డగించాడు. బైక్పై నుండి కిందకి తోసి పదునైన కత్తితో దాడి చేశాడు. ఛాతీ, మెడ, పొట్ట ప్రాంతంలో సుమారు 16 సార్లు పొడిచాడు. ఇక బాధితుడు అక్కడికక్కడే మరణించాడు.
హత్య జరిగిన దృశ్యం భయానకంగా ఉంది. రోడ్డుపై వెళ్తున్న ప్రయాణికులు, స్థానికులు ఈ దాడిని చూసి షాక్కు గురయ్యారు. రక్తం కారుతున్న మృతదేహం పక్కన ఈరయ్య నిలబడ్డాడు. అతడు తన తెల్ల బనియన్పై రక్తం చిందుతుండగా బాధితుడు ఛాతిపై కాలు పెట్టి నిలబడ్డాడు. ఎవరు దగ్గరకు రాలేకపోయారు. భయంతో దూరంగా నిలబడి చూస్తున్నారు. ఈ దృశ్యం సినిమా సన్నివేశంలా అనిపించిందని సాక్షులు చెబుతున్నారు. హత్య చేసిన తర్వాత ఈరయ్య స్వయంగా పోలీసులకు ఫోన్ చేశాడు. నేను హత్య చేశాను, ఇక్కడే ఉన్నాను అని చెప్పాడని సమాచారం. పోలీసులు స్థలానికి చేరుకునే వరకు అతడు అక్కడి నుండి కదలలేదు. మృతదేహంపైనే నిలబడి ఎదురుచూశాడు. సవదత్తి పోలీసులు అతని అరెస్ట్ చేశారు. బసప్ప మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం తరలించారు. హత్యకు ఉపయోగించిన కత్తిని స్వాధీనం చేసుకున్నారు. పోలీసుల ప్రకారం ఈ హత్య పూర్తిగా ప్రతీకార ఉద్దేశంతో జరిగింది. ఈరయ్య వాంగ్మూలంలో తన తల్లి పారిపోవడం వల్ల తన జీవితం నాశనమైందని, కుటుంబ అవమానాలకు గురైందని చెప్పాడు. బసప్ప తిరిగి గ్రామానికి రావడం తెలిసిన వెంటనే ప్రణాళిక రచించాడు. రోడ్డుపై అడ్డగించి దాడి చేయడం ద్వారా అతడు తన పగను తీర్చుకున్నాడు. ఈ ఘటనలో ఎలాంటి ఇతర కారణాలు లేవని పోలీసులు భావిస్తున్నారు. ఈ సంఘటన స్థానికంగా సంచలనం రేపింది. సవదత్తి ఎల్లమ్మ ఆలయం ప్రాంతం భక్తులతో కిటకిటలాడుతుంది. ఆలయానికి వెళ్లే దారిలోనే ఇలాంటి దారుణ హత్య జరగడం ప్రజల్లో భయాందోళన కలిగించింది. సమాజంలో కుటుంబ సంబంధాలు, ప్రేమ వ్యవహారాలు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో ఈ ఘటన చూపిస్తోంది. పగ, ప్రతీకార భావనలు మానసిక ఆరోగ్యంపై పడే ప్రభావం, వాటి దుష్పరిణామాలు గురించి చర్చనీయాంశంగా మారాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడిని కోర్టులో హాజరుపరిచి రిమాండ్కి తరలించారు. ఈ హత్య వెనుక ఇతర కారణాలు ఉన్నాయా అనే అంశంపై కూడా విచారణ జరుగుతోంది. అయితే ప్రస్తుతానికి ఇది పూర్తిగా వ్యక్తిగత పగతో జరిగిన హత్యగా భావిస్తున్నారు పోలీసులు. ఈ ఘటన మానవ సంబంధాల్లో ఉండే సంక్లిష్టతలను, భావోద్వేగాలను ఎలా అనియంత్రితంగా మారుతాయో హెచ్చరిస్తోంది. 10 ఏళ్ల పాటు మనసులో పెట్టుకున్న పగ ఒకరోజు దారుణ హత్యకు దారితీసింది. సమాజం ఇలాంటి సంఘటనల నుండి పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.